నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ భారత్లోనే చాలా పెద్ద విస్తీర్ణం గల కార్పొరేషన్. ఇప్పుడు జిహెచ్ఎంసి విస్తీర్ణం రెండు వేల యాభై స్క్వేర్ కిలోమీటర్లు. చుట్టుపక్కల ఉన్న ఇరవై ఏడు అర్బన్ లోకల్ బాడీసు జిహెచ్ఎంసిలో కలిసిపోయాయి కాబట్టి దీని విస్తీర్ణం రెండు వేల యాభై స్క్వేర్ కిలోమీటర్ల దాకా పెరగడం జరిగింది. జిహెచ్ఎంసి విస్తీర్ణంలోనూ అలాగే జనాభా వైజ్ కూడా చాలా పెరిగిపోయింది. ఇప్పటిదాకా జిహెచ్ఎంసి విస్తీర్ణం ఆరు వందల యాభై కిలోమీటర్లు ఉండేది. కానీ ఇప్పుడు కొత్త మండలాలు కలిసిపోవడంతో రెండు వేల యాభై కిలోమీటర్ల దాకా పెరగడం జరిగింది. ఇప్పుడు జిహెచ్ఎంసి జనాభా పాపులేషన్ ఒక కోటి ఇరవై నాలుగు లక్షల నుంచి ఒక కోటి ముప్పై నాలుగు లక్షల వరకు పెరిగింది. జిహెచ్ఎంసి వార్డులు మూడు వందలకు పెరిగాయి. చుట్టుపక్కల ఉన్న అర్బన్ లోకల్ బాడీస్ ఇంక్లూడింగ్ పంచాయతీలు, మున్సిపాలిటీలు, చిన్న కార్పొరేషన్లు జిహెచ్ఎంసీలో విలీనం అయినందుకు ఇంత పెద్దగా మారింది జిహెచ్ఎంసి విస్తీర్ణం. దేశంలోనే జిహెచ్ఎంసి కూడా ఒకటి అతిపెద్ద మున్సిపల్ కార్పొరేషన్ల విస్తీర్ణంలో. కాబట్టి ఇది చాలా గ్రేట్ అని చెప్పుకోవాలి.